Abraham విశ్వాసముతో అతడు ఏ విధంగా ఈ పరిస్థితులన్నీ చేశాడు, ఏ పరిస్థితుల్లో అతడు విశ్వాసంతో ఉన్నాడు, విశ్వాసము అతడు ఉన్న పరిస్థితుల్లో అతను ఏం చేసింది, ఎట్లాగా అతడు దేవునికి స్నేహితుడయ్యాడు, ఎట్లాగ దేవుడు తన పేరు ఏంటి అంటే నేను ఇదిగో పలానా Abraham యొక్క దేవుడిని అదే నా పేరు అని అన్నాడు. ఎట్లాగ Abraham ఈయన జనాంగాలకి తండ్రిగా అతడు నిలవబడ్డాడు. అవన్నీ మనం చూస్తాం. ఎట్లాగ దేవుడు Abraham కు చేసినటువంటి ఆ నిబంధనను బట్టి ఈ జనాంగాలను అలా కాపాడుతూ ప్రొటెక్ట్ చేస్తూ ఇట్లా ఇట్లా వచ్చాడు. ఇవన్నిటిగా మూలం ఏంటంటే విశ్వాసం. అతను విశ్వాసంతో నిలబడ్డాడు. ఒక పుస్తకం రాయలేదు, లేకపోతే ఒక ఏదో పెద్ద మాన్యుమెంట్ కట్టించలేదు, ఒక పిరమిడ్ కట్టించలేదు, లేకపోతే ఏం చేయలేదు. సింపుల్గా దేవుని యొక్క మాటను నమ్మాడు, లోబడ్డాడు, అంతే. ఏమవుతుంది భవిష్యత్తు దేవుని చేతికి వదిలేశాడు. మన యొక్క విశ్వాసము ఏ విధంగా ఉన్నది? నా విశ్వాసము కాన్సిక్వెన్సెస్కి బియాండ్గా లోబడుటకు నన్ను నడిపిస్తూ ఉన్నదా? ఎంత పరిస్థితి ఏమవుతుంది లేకపోతే ఇంకోటి అనేటువంటి భయాన్ని వదిలిపెట్టి ఇది కరెక్ట్, ఇది దేవుని చిత్తం, ఇది నేను లోబడాలి అని లోబడేటట్లుగా నేను చేస్తున్నా, నిలబడేటట్లు చేస్తున్నా.